బీజేపీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదని, రాముడి పేరుతో బండి సంజయ్ రాజకీయం చేస్తున్నాడని, రాముడు అందరికీ దేవుడేనని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రాజేందర్ రావును భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాజేందర్ రావును భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. రాజేందర్ రావు గెలిస్తే వేములవాడను మరింత అభివృద్ధి చేసుకోవచ్చన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య, ప్రభాకర్ రెడ్డి, మల్లేశం, రమేష్ స్వామి తదితరులున్నారు.
గ్యారంటీలు చేస్తామని చెప్పింది. రెండవది జీరో కరెంటు బిల్లు 200 వరకు ఉచితం, అది కూడా మనకు జరిగింది.
అధ్యక్షులు కనకయ్య గారు, మల్లేశం గారు, రామాంజనేయులు గారు, అదేవిధంగా శ్రీశైలం గారు, ప్రకాష్ గారు, ఇప్పుడే మన మధ్యలో మాట్లాడే కొమరయ్య గారు, మోహన్ గారు, శేఖర్, పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మండలంలో అర్బన్ నుంచి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును చేతి గుర్తుపై
ఇది 117 గ్రామం అనుకుంటా.
చింతల్ఠాణా గ్రామ ప్రజలకు వివిధ కుల సంఘాల పెద్ద మనుషులు, అధ్యక్షులు, సంఘ సభ్యులు, మహిళ,
ఇది 117 గ్రామం అనుకుంటా.
చింతల్ఠాణా గ్రామ ప్రజలకు వివిధ కుల సంఘాల పెద్ద మనుషులు, అధ్యక్షులు, సంఘ సభ్యులు,
ఇది 117 గ్రామం అనుకుంటా.
చింతల్ఠాణా గ్రామ ప్రజలకు వివిధ కుల సంఘాల పెద్ద మనుషులు, అధ్యక్షులు, సంఘ సభ్యులు, మహిళా తల్లులు, మీ అమూల్యమైన ఓటును చేతు గుర్తుపై వేసి గెలిపించమని మీ సన్నిధికి, మీ దగ్గరికి చింతల్ఠాణకు రావడం జరిగిందన్నమాట సందర్భంగా చెబుతూ, 4.5 మాసాల క్రితం బీఆర్ఎస్ పార్టీని పక్కన పెట్టి, కేసీఆర్ సర్కార్ని పక్కన పెట్టి, మా బాధలు పట్టించుకొని నువ్వెందుకు, మా ముంపు గ్రామాల సమస్యలు పట్టించుకొని నువ్వెందుకు, రాజన్న తంతల మీద మాట్లాడి నా అత్తగారు ఇక్కడే ఉందని డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఇవ్వండి నువ్వెందుకు అని బీఆర్ఎస్ పక్కన పెట్టి బీదల పార్టీ ప్రజా పాలన రేవంత్ రెడ్డి సర్కార్ తెచ్చిన మీకు నన్ను ఎమ్మెల్యే గెలిపించినందుకు ధన్యవాదాలు తెలియజేసిన ఇదివరకే మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లనే 10 ఏళ్ల బీజేపీ మా ముంపు గ్రామాలకు ఏం చేసినావు అనే మాటతో పాటు అసలు ఈ దేశాన్ని ఏం అభివృద్ధి చేసినావు అని చెప్పని ఈరోజు బీజేపీని కూడా అక్కడ కూడా తల్లి 10 సంవత్సరాలు అవుతుంది బీజేపీ పరిపాలించబట్టి, ఇక్కడ బీఆర్ఎస్ 10 ఏళ్ళు సాగరంపినరు.
దేశంలో 10 ఏళ్ల బీజేపీని కూడా సాగనంపండి. 13వ తేదీన స్కూల్లోకి వెళ్ళి మీరు ఓటేసేటప్పుడు 4వ నెంబర్ మీద పరదా చాటుకోగానే 4వ నెంబర్ చేతు గుర్తు వెలిచాల రాజేందర్రావు గారిని గెలిపించండి. మొన్న మీ బిడ్డను, ఈ బిడ్డను బీసీ బిడ్డను ఎమ్మెల్యే గెలిపించారు. నాకు తోడుగా ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గారు గెలిస్తే మరో 4.5 సంవత్సరాలు ఇంచుమించు తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ ఉంటుంది, మీ బిడ్డ ఎమ్మెల్యే ఉంటాడు. దీన్ని నాకు తోడుగా ఆయన నిప్పిస్తే చేయి తిరిగినవాడు మన ముంపు గ్రామాలకు 5 లక్షలు ఇవ్వాలని ఇప్పటికీ అసెంబ్లీలో మాట్లాడినా, రేపు కావాలంటే నా గొంతు తోడవుతే ముఖ్యమంత్రి గారు కూడా మొన్న అన్నాడు.